Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. Hope me weekend అయితే బాగా గడిచిందా? ఇది అయితే సాటర్డే వ్లాగ్. బిఫోర్ చెప్పాను కదా, పిల్లలు స్కూల్కి వెళ్తే ఆ రోజు నేను వీడియో మర్చిపోయాను అని. బస్ అక్కడ అలా వెయిట్ చేస్తుంది అనమాట. సో ఇంకా అలా పేరెంట్స్ వెళ్తూ ఉంటారు. సాటర్డే అయితే మా హస్బెండ్ వెళ్ళారు డ్రాప్ చేయడానికి, కిందకి తీసుకువెళ్ళారు పిల్లల్ని. మార్నింగ్ మార్నింగ్ వాకింగ్ చేసేవాళ్ళు అలా తిరుగుతూ ఉంటారు. అలా పేరెంట్స్ వెళ్తూ ఉన్నారు పిల్లలు తీసుకొని. 12th floor నుంచి చాలా చిన్నగా కనిపిస్తూ ఉన్నారు, చూస్తున్నారు అనుకుంటున్నాను. మీరు చూసారా, అక్కడ పేరెంట్స్ పిల్లలు కలిసి వెళ్తున్నారు. డైలీ పిల్లలకి స్కూల్ మార్నింగ్ 8 నుంచి 2 o'clock వరకు ఉంటుంది. సాటర్డే మాత్రం 8 నుంచి 1 o'clock వరకు ఉంటుంది. 1 అవర్ బిఫోర్గానే హాలిడే అయిపోతుంది. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంట్లో వర్క్స్ అన్నీ అయిన తర్వాత స్కూల్కి వెళ్ళే పని ఉంది. సో పిల్లలు స్కూల్కి వెళ్ళి అలాగా కొంచెం రిలయన్స్కి వెళ్ళాలి, ఇంట్లో గ్రాసరీస్ తెచ్చుకుందాం అని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే బయలుదేరాం. వీకెండ్లో వీక్ అంతా గుర్తుపెట్టుకొని ఆ సాటర్డే లేదా సండే ఇవి కొనుక్కోవాలి, ఇక్కడికి వెళ్ళాలి, అది చేసుకోవాలి అని చాలా ప్లాన్స్ పెట్టుకొని ఉంటారు కదా. ఆల్మోస్ట్ అందరూ ఫ్రైడే నైట్ ఎప్పుడు వస్తుందా, సాటర్డే ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తారు. మేము ఫ్రైడే వచ్చిందంటేనే అమ్మయ్య అనుకుంటాం. యాక్చువల్గా సాటర్డే పిల్లలకి స్కూల్ ఉన్నా మా హస్బెండ్కి సాటర్డే అండ్ సండే లీవ్ ఉంటుంది. సో ఫ్రైడే నుంచి కొంచెం ఫ్రీ అయినట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఈ బ్రిడ్జ్ పైన ఎప్పుడు జామ్ ఉంటుంది. ఆ రోజు అసలు ట్రాఫిక్ జామ్ లేదు, హ్యాపీగా వెళ్ళిపోయాం. ఈ కనిపిస్తున్న అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, మేమున్న చోట ఆల్మోస్ట్ పెద్ద అపార్ట్మెంట్స్ అన్నమాట. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారు, ఈసారి ఎప్పుడన్నా చూపిస్తా. అండ్ మేము ఆల్మోస్ట్ 10 o'clock అంతా వెళ్ళాము. నేనైతే ఏం తినట్లేదు బ్రేక్ఫాస్ట్లో, అంటే లంచ్ అండ్ డిన్నర్ చేస్తున్నాను. మా వారేమో తిను తిను ఏదో ఒకటి అని చెప్పేసి kachodi ఇచ్చారు. అక్కడ kachodi నాకు యాక్చువల్గా ఇష్టం అనమాట, అది ఇంకా తీసుకొచ్చి ఇచ్చారు, అది తిన్నాను. నన్ను రిలయన్స్లో డ్రాప్ చేసి మా హస్బెండ్ కార్ సర్వీసింగ్ చేయడానికి అంటే వాష్ చేయడానికి వెళ్ళారు.
ఆ కార్ వాష్ చేయించే 1 అవర్ హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా, ఈ లోపల నేను నాకు కావాల్సినవన్నీ తీసేసుకుంటున్నాను. బట్ ఇక్కడైతే ఎక్కువేం షూట్ చేయలేదు, జస్ట్ అలా కొద్దిసేపు. ఇంకా ఫటాఫట్ పనులంతా చేసేసుకొని స్కూల్కి వెళ్ళాం. ఆయన కార్ వాష్ చేయించేసుకున్నారు. నేను రిలయన్స్కి వెళ్ళి కావాల్సినవన్నీ తీసేసుకున్నాను. తర్వాత ఇంకా 12కి అంతా ఇంటికి వెళ్ళిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేశాను. వంట చేసినప్పుడు మాత్రం అస్సలు వీడియో తీయడానికి కుదరలేదు. అంటే మనం వీడియో తీస్తూ వంట చేసేదానికి నార్మల్గా చేసేదానికి చాలా తేడా ఉంటుంది కదా. చాలా సింపుల్గా ఇంక ఇలా మిల్ మేకర్తో పులావ్ చేసేసుకున్నాను. మా పిల్లలు ఇంకా పెద్దగా ఎక్కువేం వెరైటీస్ తినరు, అందుకు కచంబర్ చేసుకున్నాను. పన్నీర్ ఆల్రెడీ ఉండింది, సో పన్నీర్తో పకోడీలా వేసేసాను. మాకైతే ఆనియన్స్ పకోడీ వేసుకున్నాం. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఏదైనా మూవీ పెట్టుకుందామని అలాగా హాల్లో రిలాక్స్ అవుతూ అలా ఇంకా సెట్ చేస్తూ ఉంటే G5 పెట్టాను. G5లో అయితే భైరవం అని చెప్పి ఎవరు మనకి మంచు మనోజ్ అండ్ ఆయన ఎవరు నారా రోహిత్ అండ్ బెల్లంకొండ శ్రీనివాస్ వాళ్ళు ఉన్నారు కదా, ఆ మూవీ అయితే చూసాము. బాగానే అనిపించింది చెప్పాలి అంటే. నారా రోహిత్ క్యారెక్టరే అందులో కొంచెం ఎక్కువ స్పెషల్ ఏమో అనిపించింది. ఆయన చనిపోయేటప్పుడు అయ్యో అని కొంచెం అలా అనిపించింది. మూవీ అయితే బాగానే ఉండింది. ఇంకా మూవీ పెట్టాం, ఒక హాఫ్ అన్ అవర్ అయింది. మా హస్బెండ్కి ఇంకా ఫోన్లు వచ్చేస్తానే ఉన్నాయి. ఆల్రెడీ లంచ్ బిఫోర్ నుంచే వస్తున్నాయి. ఇంకా అంతవరకు ఆగి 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 ఇంకా కొద్దిసేపటికంతా ఇంకైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. సాటర్డే సెకండ్ హాఫ్ నుంచి 1:32 అంతా ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. నేనైతే ఇంక ఈవినింగ్ అలాగా నేను ఇలా పెట్టుకున్న మూవీ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లో ఇంట్లో పనులన్నీ మళ్ళీ స్టార్ట్ చేసేసుకున్నాను. కామన్గా అందరూ చేసే పనులే కదా, వీడియోలో ఎందుకు చూపిస్తారు అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. అంటే ఎవరు చేసే పని నేనైతే ఇప్పుడు నేనే కాదు, ఏ యూట్యూబ్లో ఎవరైనా వీడియోస్ పెట్టేవాళ్ళు చేయాలి అని డిసైడ్ అవుతాం కదా, వీలైనంత వరకు ఎంతవరకు చూపించాలి ఎంతవరకు చూపించకూడదు అని డిసైడ్ అయ్యి వీడియోస్ పెట్టుకుంటూ ఉంటారు. అంతే అండి, అందరూ చేసే పనులే, కామన్ పనులే. అయితే ఇవి చూస్తే కొంతమందికి మోటివేటింగ్గా అనిపిస్తుంది, కరెక్టే కదా మనం కూడా ఇలా చేసుకుందామా అని. కొంతమంది ఎవరన్నా అవును సేమ్ మేము ఇలాగే చేసుకుంటాము అలా కూడా. ఎందుకంటే నేను ఇలా చెప్తున్నాను, ఆల్రెడీ నేను కొంతమంది వ్లాగ్స్ చూస్తూ ఉంటాను కదా, నాకు వాటిలో ఏదైనా కొన్ని మంచి థింగ్స్ అనిపిస్తే నేను కూడా అడాప్ట్ చేసేసుకుంటాను, ఇలా చేద్దామా అని డిసైడ్ అవుతాను. సో అలాగే మన వీడియోస్ ఎవరైనా చూస్తే వాళ్ళకు కూడా నచ్చే ఛాన్స్ ఉంటుంది కదా. ఇక్కడ ఈ బాటిల్స్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, సో ఇక్కడైతే ఇంకా మళ్ళీ బిస్కెట్స్ అండ్ స్నాక్స్ అయితే ఫిల్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ అయితే మార్నింగ్ పనులు, ఆఫ్టర్నూన్ అయితే ఆఫ్టర్నూన్ పనులు, ఈవినింగ్ అయితే ఈవినింగ్ పనులు ఉంటానే ఉంటాయి కదా.
నేను డే అంతా వర్క్ చేయనండి. మార్నింగ్ అయితే ఒక 10 లోపల ఫినిష్ చేసేసుకుంటాను. మళ్ళీ లంచ్ టైంలో ఏదైనా పని ఉంటే వెళ్ళి లంచ్ దగ్గర కుక్ చేయాల్సినవి లేదా రైస్ పెట్టాల్సినవి ఉంటే అలా చేస్తాను. లేదు అంటే ఇంకా ఈవినింగ్ పనులు ఈవినింగ్ అంతే. రోజు మొత్తం పని చేస్తూ ఉండడం, అలా ఏదో ఒక పని చేస్తూ ఉండడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను అలా చేయను కూడా. వర్క్ అంటే ఈ టైంలో ఫినిష్ అయిపోవాలి, ఈ టైంకే స్టార్ట్ చేయాలి, ఈ టైంకి ఫినిష్ అయిపోవాలి. నా పని అయితే అలా ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకా కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చాం. అవన్నీ నేను కొన్ని కట్ చేసేసి పెట్టేసుకున్నాము అంటే మళ్ళీ నాకు మండే నుంచి ప్రాబ్లం ఉండదు కదా. ఎందుకంటే మార్నింగే పిల్లలకి అండ్ తర్వాత మా హస్బెండ్కి ఆల్ 8:30కి అంతా నాకు అన్నీ అయిపోవాలి అంటే కొన్ని ముందుగానే పెట్టేసుకోవడం బెటర్ కదా. మీలో ప్రీ ప్రెప్స్ చేసుకునే అలవాటు ఎంతమందికి ఉందండి? కొంతమంది లేదు నాకు అలా అలవాటు ఉండదు, నేను వెంట వెంటనే చేసేసుకుంటాను అంటారు. అది కూడా నేను అబ్జర్వ్ చేశాను. బట్ అది కూడా మంచిదే. నేనేంటి అంటాను, మీకు తొందరగా ఈవెన్ వర్కింగ్ ఉమెన్స్ అయితే నాకు తెలిసి అసలు ప్రీ ప్రెప్స్ చేసేసుకోవడం అనేది ముందుగా కావాల్సినవి రెడీ చేసి పెట్టుకునేది చాలా మంచిది. ఈవెన్ మీరు వర్కింగ్ కాకపోయినా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైనా లేదా పిల్లలకి మనం లంచ్ ప్రిపేర్ చేసి ఇవ్వాలి, హస్బెండ్ కూడా లంచ్ ప్రిపేర్ చేసి ఇవ్వాలి అనేటప్పుడు ఏం తప్పులేదు. హ్యాపీగా కొన్ని కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కదా, మనం చక్కగా కట్ చేసేసి మంచి ఏంటంటారు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నామంటే వర్క్ చేసుకునేటప్పుడు ఫ్రీగా ఉంటుంది. అంటే ఈ వర్క్ కూడా మనం ఒక పనిలా కాకుండా మనం ఎప్పుడైతే ఫ్రీగా ఉంటామో ఆ టైంలో ఈ వర్క్స్ అన్నీ చేసుకుంటే మనం బిజీ టైంని రిలాక్స్గా వర్క్ చేసుకోవచ్చండి. అంటే మార్నింగ్ ఎంత హడావడి బిజీగా ఉంటుంది కదా, ఇలాంటివి ముందే చేసి పెట్టుకుంటే ఆ టైంలో కొంచెం పనులు ప్రశాంతంగా చేసుకోవచ్చు. అలా ఇంతవరకు ఎవరైనా చేసుకోకపోతే ఒక వీక్లో మీరు అలా చేసి చూడండి, చాలా బాగా అనిపిస్తుంది, డిఫరెన్స్ ఖచ్చితంగా తెలుస్తుంది. ఇలా బెండకాయలు అన్నీ ఒకేసారి కట్ చేసేస్తున్నారు కదా, లోపల ఏవైనా ఏంటంటారు పురుగులు ఏవైనా ఉంటే ఏంటి పరిస్థితి అనుకుంటారా? ఎవ్రీ టైం నేను కట్ చేసి వాటిని పక్కకు తోస్తూ ఉన్నాను కదా, ఆ టైంలో చెక్ చేస్తూ ఉంటాను. బిఫోర్ చెప్పాలంటే నేను ఒక్కొక్కటి రెండు రెండు కట్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఇంకా అసలు అలా లేదు. పని అంటే ఫటాఫట్ అయిపోవాలి, క్లీన్ చేసేయాలి, పెట్టేయాలి అన్నట్టయితే ఉంటుంది. ఇంకా మా పిల్లలైతే కిందకి వెళ్ళిపోయారు. చెప్పాను కదా ఈవినింగ్ వాళ్ళకి పాలు అది ఇచ్చేసాను, నా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్ నుంచి అయితే రాలేదు. యాక్చువల్గా చాలా బిజీ వర్క్గా వెళ్ళారు కాబట్టి ఎన్నింటికి వస్తారని కూడా కాల్ చేయలేదు.
బట్ 7:30 అలా అయ్యేసరికి ఆయన రిటర్న్ వచ్చారు. ఆల్మోస్ట్ 2 o'clock అప్పుడు వెళ్ళుంటారు. బెండకాయలు అయితే ఇక్కడ చక్కగా ఇంకా ముందుగానే నేను కడిగేసి పెట్టేసుకున్నాను. బెండకాయలు ఎప్పుడైనా కడిగేసి మనం తుడుచుకొని కట్ చేసుకుంటే అసలు ఆ జిగురు తేమ లేకుండా వస్తాయి. అండ్ ఇక్కడ ఏంటంటే బీరకాయలు కూడా ఒక 2 ఉంటే వాటిని కూడా చక్కగా నేను కడిగేసుకొని వాటిని తొక్క తీసి కట్ చేసుకున్నాను. ఆ తొక్కును కూడా పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ నేను శ్రావణ మాసం వస్తుంది కదండి మనకి, అందుకు ఎప్పటి నుంచో ఈ మధ్యకాలంలో నేను ismartgowthami ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేస్తాను. తనది జామ్దాని శారీస్, డ్రెస్ మెటీరియల్స్ బాగా చూపిస్తున్నారు కదా, నాకు తన కలెక్షన్ కూడా నచ్చుతాయి. ఎలా అంటే సింపుల్గా ఉంటాయి, కొంచెం స్పెషల్గా ఉంటాయి. అంటే ఆవిడ ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు, ఆ శారీస్ కంటే ఆవిడ బిఫోర్ ఏవైతే వేర్ చేసేవారో నాకు అవి నచ్చేవి. సో ఇప్పుడు ఇంకా నేను కూడా ఈ ఇయర్కి జామ్దాని శారీయే తీసుకుందామా అని డిసైడ్ అయ్యి నేను ఇంకా ఆమె పేజ్లోనైతే శారీ తీసుకున్నాను. నేను ఇంకా శ్రావణ మాసం కోసం ఏమేమి తీసుకున్నానా ఏంటి అన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే ఒకసారి షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను ఈ పార్సిల్ అనేది మనకి అన్బాక్సింగ్ అంటాం కదా, సో అదే నేను ఒకసారి ఓపెన్ చేసుకుందాం అన్నట్టు వీడియో తీసుకున్నాను. అదే వీడియో మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. అసలు పార్సల్ శారీ అంతా బాగుంది, కాకపోతే ఎంత చిన్న ప్యాకింగ్ చేశారంటే నాకు భయం వేస్తూ ఉంది కట్ చేస్తుంటే శారీ ఎక్కడ కట్ చేసేస్తానో అని చెప్పి అంత టైట్ ప్యాకింగ్ చేశారు. శారీ అయితే నేను జామ్దానిది ఆరెంజ్ కలర్, ఇయర్ ఎంత ట్రెండ్లో ఉందో అందరికీ తెలిసింది కదా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నా దగ్గర అసలు ఆరెంజ్ కలర్ శారీ లేదు. సో ఫైనల్గా నేనైతే తీసేసుకున్నాను. నేను ఎలా ఎక్స్పెక్ట్ చేశానో అలాగే వచ్చింది. పక్కన ఏంటి అంటే ఎవరో బెల్ కొట్టారు, సో వెళ్ళి డోర్ తీయడానికి వెళ్ళాను అనమాట. శారీ అయితే నిజంగా చాలా బాగా వచ్చిందండి. ఎలాంటి శారీ అయితే కావాలనుకున్నానో అలానే వచ్చింది. అవును, మీలో ఎవరైనా ismartgowthami గారి దగ్గర శారీ కానీ డ్రెస్ కానీ పర్చేస్ చేశారా? చేస్తే తప్పకుండా కామెంట్లో చెప్పండి మీకు ఎలా వచ్చింది. నా శారీ అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వీడియోలో శ్రావణ మాసం థింగ్స్ అన్నీ మీతో షేర్ చేస్తాను. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. Sari ఎలా ఉండిందో కామెంట్ చేయండి. Bye bye.